నమస్కారం. వైశాఖ మాసం శుక్లపక్షం దశమి తిథి, వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి. అలాగే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆరాధన నిర్వహించాల్సిన రోజు. ఈ సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి అనుగ్రహం కలిగి వివాహ సమస్యలు తొలగింపజేసుకోవాలంటే, మనసుకు నచ్చిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందాలంటే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల కుటుంబ జీవితం బాగుండాలంటే ఇంట్లో దీపారాధన చేశాక వాసవి కన్యకా పరమేశ్వరికి సంబంధించిన ఒక ధ్యాన శ్లోకాన్ని చదువుకోవాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మంత్రాక్షరమయీ శక్తి మాతృకా రూపధారిణి నవదుర్గాత్మికే దేవి కన్యకాంబ నమోస్తుతే. ఇది వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ధ్యాన శ్లోకం. వాసవి కన్యకా జయంతి సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, అర్చన చేయించుకోవటం, ఆలయంలో దీపాన్ని వెలిగించుకోవటం, ఇవన్నీ చేయలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఇంట్లో దీపారాధన చేశాక ఈ శ్లోకాన్ని పదకొండు సార్లు చదువుకున్నా కూడా వాసవి కన్యకా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి వివాహ సమస్యలు తొలగిపోతాయి. మనసుకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకోవచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. అలాగే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన చేయవలసిన రోజుగా కూడా ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి సంబంధించినటువంటి కాలజ్ఞానంలో ఆసక్తికరమైనటువంటి విశేషాంశాలన్నీ చెప్పడం జరిగింది. ఆయన కాలజ్ఞానంలో ఎన్నో గొప్ప విషయాలు తెలియజేశారు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏర్పడుతున్నటువంటి సూర్యగ్రహణం అనేది భూమి మీద అనేక మార్పులు తీసుకురాబోతోందని ఆయన కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే రెండు వేల ముప్పై రెండో సంవత్సరం తర్వాత శని భగవానుడు మిథున్ రాశిలోకి ప్రవేశించినప్పుడు కూడా అనేక రకాలైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించబోతున్నాయని ఆయన కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు మధ్య సంవత్సరాలలో ఒక గొప్ప మహిమాన్వితమైనటువంటి వ్యక్తి భూమి మీద ఆవిర్భవించబోతున్నాడని కూడా ఆయన కాలజ్ఞానంలో చెప్పారు. రెండు వేల నలభై రెండు వేల నలభై ఒకటి మధ్యలో భారత పాకిస్తాన్ మధ్య పెద్ద యుద్ధం జరగబోతోందని కూడా ఆయన కాలజ్ఞానంలో వర్ణించారు. ఇలా ఎన్నో ఆసక్తికరమైనటువంటి విశేషాంశాలు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో తెలియజేశారు. అలాగే యుగాంతంలో తిరుమల క్షేత్రంలో ఏం జరుగుతుందో కూడా ఆయన కాలజ్ఞానంలో వివరించారు. ఆయన కాలజ్ఞానంలో చెప్పిన విధంగానే అనేక రకాలైనటువంటి వైరస్సులు ఆధునిక కాలంలో చుట్టుముడుతున్నాయి. అయితే కాలజ్ఞానంలో ఆయన ఎన్నో విపత్తులు వస్తాయని చెప్పినప్పటికీ ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని పదివేల సార్లు జీవితంలో పఠించినట్లయితే ఆ విపత్తుల వల్ల ఎలాంటి సమస్యలు కలగవని, ఉన్న సమస్యలు తగ్గుతాయని, భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందని కూడా రహస్య మంత్రశాస్త్రంలో చెప్పడం జరిగింది. ఆ శక్తివంతమైనటువంటి మంత్రం ఏంటో వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన సందర్భంగా ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ శ్రీ వీరబ్రహ్మణే నమః. ఈ మంత్రంలో హ్రీం క్లీం శ్రీం అని మూడు బీజాక్షరాలు ఉన్నాయి. శ్రీం అంటే లక్ష్మీదేవికి సంబంధించిన బీజాక్షరం, హ్రీం అంటే అమ్మవారికి సంబంధించిన బీజాక్షర మంత్రం, క్లీం అన్నా కూడా ఆది పరాశక్తికి సంబంధించిన బీజాక్షరం. అంటే అమ్మవారి స్వరూపాలకు సంబంధించిన మూడు బీజాక్షరాలు ఈ మంత్రంలో ఉన్నాయి, హ్రీం క్లీం శ్రీం. అలాగే మంత్రం చివరిలో వీరబ్రహ్మణే నమః అనుంది. అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని స్మరించుకుంటే అమ్మవారి అనుగ్రహం వల్ల, అలాగే మంత్రంలో ఉన్నట్లు పరమశివుడి అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరతాయని ఈ మంత్రంలో ఉన్న అంతరార్థం. జీవితకాలంలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి సంబంధించిన ఈ మంత్రాన్ని పదివేల సార్లు పఠించినట్లయితే మంత్రసిద్ధి ఏర్పడుతుందని రహస్య మంత్రశాస్త్రంలో చెప్పడం జరిగింది. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంది. కాబట్టి ప్రధానంగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన సందర్భంగా ఏ శక్తివంతమైనటువంటి శ్లోకాలు మంత్రాలు చదువుకుంటే సమస్త శుభాలు చేకూరతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ప్రధానంగా వివాహ దాంపత్య సమస్యలు తొలగిపోవటానికి, కుటుంబంలో శాంతి కలగటానికి, మనసుకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకోవటానికి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాక్షరమయీ శక్తి మాతృకారూపధారిణి నవదుర్గాత్మికే దేవి కన్యకాంబా నమోస్తుతే అనే ధ్యాన శ్లోకాన్ని దీపారాధన చేశాక పదకొండు సార్లు చదువుకోవాలి. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన సందర్భంగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి సంబంధించిన ఏ మంత్రాన్ని పదివేల సార్లు జపిస్తే మంత్రసిద్ధి కలిగి కలియుగంలో రాబోతున్నటువంటి విపత్తుల వల్ల ఎలాంటి ఇబ్బందులు రావో, రాబోతున్నటువంటి ఆరోగ్య సమస్యల వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ శ్రీ వీరబ్రహ్మణే నమః. శ్లోకం చదువుకోండి, మంత్రజపం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.